మహాత్మా పూలే సావర్కర్ మధ్య తేడా చూద్దాం. సావర్కర్ అని ఆయన పూలే మా బాలగంగాధర్ తిలక్ శిష్యుడు. బాలగంగాధర్ శిష్యు బాలగంగాధర్ తిలక్ సావర్కర్ని ఇంగ్లాండ్ పంపించి చదివించి కాంగ్రెస్ అతివాద నాయకుడిగా తయారు చేశారు. ఈయన బాలగంగాధర్ తిలక్ జ్యోతిరావు పూలే సమకాలికుడు. తిలక్ పద్దెనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల యాభై ఆరులో పుట్టి పంతొమ్మిది వందల ఇరవై చనిపోయాడు. అలాగే మహాత్మా పూలే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పుట్టి పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభైలో చనిపోయాడు. సావర్కర్ పద్దెనిమిది వందల ఎనభై మూడులో పుట్టి పంతొమ్మిది వందల అరవై ఆరులో చనిపోయారు అనమాట. దీని గురించి చూస్తే పూలే దంపతులు శూద్ర దళిత ఆడ మగ పిల్లలకు చదువు చెప్పడానికి ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారో సావర్కర్కి బాగా తెలుసుకున్నారు. అంతేకాక కులంతర కులాంతర వివాహాలు జరిపించడానికి వాళ్ళు కోర్టు కేసులు కూడా ఎదుర్కొన్నారని, బహుశా బ్రాహ్మణ పూజారి వర్గం ఏ రకమైన సంఘ సంస్కరణకు అంగీకరించలేదని కూడా ఈ విషయాన్ని కూడా సావర్కర్కి తెలుసు. అయితే కనీసం రాజా రామ్మోహన్ లాగా కూడా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కులంలో సంస్కరణలు చేపట్టి హిందూ వ్యవస్థను ఐక్యం పరచాలని ఆయన పేర్కొనలేదు సావర్కర్. హనుమంతుడు రామునితో కలవడంతో ఆర్యులు ద్రవిడుల మధ్య వైరుధ్యం పోయిందని ఒక చోట కూడా చెప్పారు. రామాయణాన్ని ఒక చరిత్ర పుస్తకంగానే చూసే ప్రక్రియ చాలామంది బ్రాహ్మణ రచయితల్లో కనిపిస్తుంది. అయితే వ్యవసాయ ఉత్పత్తి పునాదులు శక్తిగా ఉన్న శూద్రులను అందులో గుర్తించే ఆధారం లేవు. కనుక తాత్కాలికంగా కొన్ని కథల చుట్టూ, దైవ నమ్మకాల చుట్టూ అవమానాలు, అసమానతను భరించే కులాలను కొంతకాలం వెంట తీసుకురాగా వచ్చారని మతంలో కూడా సమానత సమస్య ముందుగా తేలకుండా బహు లౌకిక వ్యవస్థను దెబ్బతీసే ఈ దేశ ఐక్యంగా నిలబెట్టుకోలేమని అనేవారు అన్నమాట. సావర్కర్ తీవ్రవాదం బలమైన సిద్ధాంత రూపం భవిష్యత్ ఆచరణలు ఈ పుస్తకంలో పొందుపరిచారు సావర్కర్. హిందూ మహాసభ కేవలం బ్రిటిష్ వ్యతిరేక లక్ష్యంతోనే ఆయన స్థాపించాలనుకోలేదు. దాన్ని శూద్ర అతి శూద్రులు ఏ మార్పు కోసం అయితే పోరాటాలు పూలే సిద్ధాంతించారో ఆ మార్పును పూర్తిగా వ్యతిరేకించే సిద్ధాంతం ఈ పుస్తకంలో ఉంది. ఆ సిద్ధాంతాన్ని అమలు పరచడం ఇప్పుడు మోహన్ మోహన్ భగవత్ కర్తవ్యంగా పెట్టుకున్నారు. ఆర్ఎస్ఎస్లో పనిచేసే శూద్రులు కానీ, దళితులు కానీ, ఆదివాసులు కానీ సావర్కర్ రచనలు అసలు చదివినట్టుగా లేదు. ఆ సంస్థలు బయట ఉన్న శూద్రులు కూడా చదవకపోవడం వల్ల పూలే తత్వం గురించి కానీ, దాని వ్యతిరేకంగా రాసిన సావర్కర్ తత్వం గురించి కానీ వారికి అవగాహన లేదు. సావర్కర్ ఆర్య ధర్మ వర్ణ ధర్మ హిందూ దేశంలోని దేశాన్ని తీర్చిదిద్దాలంటే ముస్లిం క్రిస్టియన్ మతస్థులకు వ్యతిరేకంగా శూద్రులను, దళితులను తమ ఆధీనంలో సమీకరించుకోవాలని భావించారు. హిందూ మహాసభ కేవలం బ్రాహ్మణ మేధావులతో ప్రారంభమైన సంస్థ. ఆ తర్వాత పంతొమ్మిది అరవై ఆర్ఎస్ఎస్ కూడా బ్రాహ్మణ మేధావులతోనే ప్రారంభమైంది. చాలా కాలం వరకు శూద్రులు, దళితులు, ఆదివాసులు ఈ సంస్థలో సమాన స్థాయిలో చేర్చుకోవాలన్న కుల వ్యతిరేక సిద్ధాంతం కూడా వారికి లేదు. సావర్కర్ రచనలో కుల వ్యవస్థ రద్దుపరిచి ఉత్పత్తి రంగంలో, వ్యవసాయ రంగంలో, కుటీర పరిశ్రమలో పనిచేసే వారికి బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ కులాలతో సమాన హక్కులు కలిగించాలనే చారిత్రాత్మక అవసరాన్ని సావర్కర్ తన రచనల్లో ఎక్కడా పేర్కొనలేదు. నామమాత్రం కులాంతర పెళ్లిళ్ళు అవసరాన్ని మాత్రమే పుస్తకంలో చెప్పుకుంటూ వచ్చారన్నమాట. పూలే దంపతులు పేష్ పేష్వా బ్రాహ్మణీయ పరిపాలనలో తెరదూరిన వర్ణ వ్యవస్థపై తీవ్రమైన అంటరానితనంపై వ్యతిరేకపడ్డారు పూలే వారు. వీళ్ళు మాలి అనే శూద్ర కులంలో పుట్టారు. అవే తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలు ముదిరాజు, కాపు వంటి కులం అన్నమాట. పూలే దంపతులు కులాల సమానత్వం కోసం అవిశ్వాసమైన పోరాటం మొదలుపెట్టిన మొట్టమొదటి శూద్ర మేధావులు పూలే. పూలే రాసిన గులాంజలి పుస్తకం ఆధునిక ప్రజాస్వామ్య భారత నిర్మాణానికి పునాదులు వేసింది. కులాల మధ్య సమానత్వం సాధించాలని, కులాల సమానత్వం సాధించాలని పూలే అమెరికాలో తెల్లజాతి అహంకారాన్ని వ్యతిరేకంగా నల్లజాతి చేస్తున్న పోరాటాన్ని థామస్ పెయిన్ రాసిన మనిషి హక్కుల పుస్తకం నుంచి అర్థం చేసుకున్నారు. యూరోప్, అమెరికాలోని ప్రజా ప్రజాస్వామ్యం మానవ సమాన హక్కులు మాత్రమే రాజా రాజరికానికి వ్యతిరేకంగా వచ్చి పోరాటాలు ఏర్పడ్డాయని, భారతదేశం ప్రజాస్వామ్య వ్యవస్థ కా రావాలంటే కులాలు అసమానతలు కూలగొట్టి అందరికీ సమాన విద్య, పూజారి హక్కు, ఉద్యోగ హక్కు ఉండాలనేది కీలకం అని చెప్పుకున్నారన్నమాట. పూలేలు అది గమనించారు కూడాను. వారి సత్యశోధక ఉద్యమం ఈ లక్ష్యం కోసం కూడా పుట్టింది. ఆర్యులు వచ్చిన తర్వాత నిర్మించిన వ్యవస్థను శూద్ర దళిత వ్యతిరేక అణచివేత వ్యవస్థగా, ఉత్పత్తి వ్యతిరేక వ్యవస్థగా రూపొందిందని పూలే దుయ్యబట్టారు. పూలే స్థాపించిన సత్యశోధక సమాజ్ను బాలగంగాధర తిలక్ తీవ్రంగా వ్యతిరేకించారు. శూద్రులకు, దళితులకు, స్త్రీలకు చదువు చెప్పడాన్ని ఆయన వ్యతిరేకించారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగానే కాక సామాజిక మార్పులకు వ్యతిరేకంగా కూడా సింహసాతును సమర్థించాడు. ఈయన అతివాద ధోరణిని సావర్కర్ ముందుకు తీసుకెళ్ళారన్నమాట. అంటే పూలే వాళ్ళ ఆలోచన తీరు వేరు, బాలగంగాధర్ తిలక్ ఆలోచన తీరు వేరు అనమాట. బాలగంగాధర్ ఆలోచన తీరు ముందుకు తీసుకుని వీర సావర్కర్. అది పూలే ఆలోచన తీరు ఇంకోలాగా, సావర్కర్ మధ్య తేడా ఇంకోలాగా ఉందన్నమాట. ఈ విధంగా పూలే ఇద్దరు అక్కడ వాళ్ళే, కానీ ఇద్దరు ఆలోచన తీరులోనే మా మార్పులు ఉన్నాయి. మహారాష్ట్రలోనే కూడా ఇద్దరు, ఒకరు బ్రాహ్మణ వ్యతిరేకంగా, ఇంకోరేమో బ్రాహ్మణికి అనుకూలంగా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.